Welcome to MBTV News. వచ్చే ఏడాది కల్లా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పూర్తి కానున్నదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పరిశీలించిన ఆయన, Hyderabad లోని అన్ని ప్రధాన రైల్వే స్టేషన్ల ఆధునీకరణను వేగంగా పూర్తి చేసి ప్రజల వినియోగానికి అందిస్తామని చెప్పారు. హైటెక్ సిటీతో సమానంగా మరింత పోటీగా నిలిచేలా ఆ స్టేషన్ అభివృద్ధి చేస్తున్నామని కిషన్ రెడ్డి తెలిపారు. ఈ 35 కోట్ల వ్యయంతో జరుగుతున్న ఈ పనుల్లో తొలి దశ ఫిబ్రవరిలో పూర్తయ్యే అవకాశం ఉందని వెల్లడించారు.
కాబట్టి అన్ని పనులు కూడా 2026లో చాలా పెద్ద ఎత్తున Telangana లో రైల్వేలలో మార్పు రాబోతుంది. 26, 27 లోపల అనేకమైనటువంటి ఆధునికమైనటువంటి రంగులతో కూడినటువంటి రైల్వే వ్యవస్థ, ఆధునికమైనటువంటి వ్యవస్థ Telangana ప్రజలకు అందుబాటులో రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను మరొకసారి సౌత్ సెంట్రల్ అధికారులందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. మంచి డెడికేషన్ తోటి, అధికారులు చాలా కమిట్మెంట్ తోటి Telangana లో రైల్వే నెట్వర్క్ పెంచడం కానీ, రైల్వేలకు సంబంధించినటువంటి వసతులు ఆధునీకరించడం కానీ, ప్యాసింజర్కు మెరుగైనటువంటి సేవలు అందించడంలో కానీ మా ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారికి మరొకసారి Telangana ప్రజల తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున రైల్వే ఆఫీసర్స్ అందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.